ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని మళ్లీ అభివృద్ధి బాట పట్టిస్తామని నూతన చైర్మన్ చల్లా శంకర్రావు ప్రకటించారు. ఎన్పీఏ తగ్గించి ఏడాదిలోగా బ్యాంకును మళ్లీ పూర్వస్థితికి తెచ్చి తద్వారా మెంబర్లకు ఆగిపోయిన డివిడెండ్ అందించడమే తమ ముందున్న లక్ష్యమని చెప్పారు. ఇందుకోసం పారదర్శకతతో, నీతి నిజాయితీతో పనిచేస్తామన్నారు. బ్యాంకు చైర్మన్గా చల్లా శంకర్రావు, డైరెక్టర్లతో ప్రత్యేకాధికారి జేసీ తేజ్ భరత్ మంగళవారం ప్రమాణ స్వీకారం చేయించారు. వైస్ చైర్మన్గా పోలాకి పరమేశ్ను ఎన్నుకున్నారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ MLC Adireddy Apparao, Janasena city incharge Anusri Satyanarayana ముందుగా మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల తరువాత రాష్ట్రంలో జరిగిన తొలి ఎన్నిక ఆర్యాపురం బ్యాంక్ ఎన్నికలేనని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పేర్కొంటూ ఈ ఎన్నికల్లో కూడా వైసీపీకి తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారో అలాగే ఆర్యాపురం బ్యాంకును కూడా భ్రష్టు పట్టించారని, అందుకే మెంబర్లు 80% మంది శంకర్రావు సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి అఖండ విజయం చేకూర్చారన్నారు. అనుశ్రీ మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలు విసిగిపోయి ఘోరంగా ఓడించినట్లే ఆర్యాపురం బ్యాంకు మెంబర్లు, డిపాజిటర్లు విసిగిపోయి వైసీపీకి తగిన బుద్ధి చెప్పారని అన్నారు. శంకర్రావు సారథ్యంలో కూటమికి విజయం దక్కడం అభినందనీయమని ఆయన పేర్కొంటూ మెంబర్లు, డిపాజిటర్ల నమ్మకాన్ని నిలబెట్టేలా చైర్మన్ శంకర్రావు సారథ్యంలోని పాలకవర్గం పనిచేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. చల్లాతో పాటు vice chairman Polaki Paramesh, director Yanamula Rangababu మాట్లాడుతూ బ్యాంకును దోచుకున్న అవినీతి పరులను వదిలేది లేదని, వారి నుంచి ఖచ్చితంగా రికవరీ చేస్తామన్నారు. అమలాపురం, కాకినాడ బ్రాంచీలకు సొంత భవనాలు సమకూర్చాలని కూడా భావిస్తున్నామని చెప్పారు. తమకు ఓటేసి గెలిపించిన ఖాతాదారులకు, సహకరించిన కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
జరిగినటువంటి మొట్టమొదటి ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఎటువంటి ఎలక్షన్లు జరగలేదు. ఇక్కడ మాత్రం ఈ బ్యాంక్ ఎలక్షన్ జరిగింది. అంటే మొట్టమొదటి ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత మీకు ముఖ్యంగా చెప్పింది. దీంట్లో కూడా కూటమి ఏంటో తడాకా చూపించింది. మీరు ఇంకా దేనికి పనికిరారు, మాకు దేనికి తట్టుకోలేరు. కాబట్టి కాముగా ఉండండి. కాముగా ఉంటే కొంత ప్రజలు క్షమిస్తారేమో. మీరు ఇంకా ఏదో ఉందని అనుకుంటే ప్రజలు క్షమించరు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ గారు, వీళ్ళందరూ కూడా ఈవేళ మనకి చాలా నిధులు ఇస్తున్నారు డెవలప్ చేయడానికి. ఆ అమరావతికి, తర్వాత మన పోలవరం ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజ్ఞతతోటి, ఆయన ముందు చూపుతోటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం, ఈ 5 ఏళ్ళు ముందు వైభవం ఏ విధంగా ఉందో ఆ విధంగా తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. అందరూ కూడా ఆ విధంగానే ఉన్నారు.
మా చైర్మన్ శ్రీ సదా శంకరరావు గారికి, అలాగే డైరెక్టర్లకి జనసేన పార్టీ తరఫున, శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయి నాశనం అయిపోయారో అదే విధంగా ఈరోజు ఆర్యాపురం బ్యాంకుని కూడా వాళ్ళ వారసులు కూడా నాశనం చేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి తరఫున ప్రచారానికి వెళ్తే బాబు అస్సలు ఏ విధమైనది లేదు, శంకర గారి హయాంలో మాకు డివిడెండ్లు వచ్చి చాలా బాగుండేది అది ఇది అని చెప్తుంటే నిజంగా వీళ్ళు ఖాతాదారుల్ని కూడా వదలలేదంటే ఎంత దౌర్భాగ్యంలో చూడండి. ఏ రోజైతే సాధారణ ఎన్నికల్లో కూటమి గెలిచిందో ప్రజలందరూ కూడా ఎంత ఆనందపడ్డారో ఈ రోజు అదే విధంగా ఖాతాదారులందరూ ఆనందపడ్డానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
సుమారుగా అందులో ఉన్నటువంటి కస్టమర్లకి 1,70,00,000, 1,60,00,000, 1,80,00,000 అలా ఇవ్వడం ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇవ్వడం జరిగింది. మీ 19వ సంవత్సరం దిగిపోయిన తర్వాత 20 ఈ రోజు వరకు కూడా ఎవరికి ఒక సంవత్సరం కూడా డివిడెండ్ ఇవ్వడం జరగలేదు. దీనికి కారణం ఏంటి? డివిడెండ్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే బ్యాంకుని భ్రష్టు పట్టించారు ఉన్న 5 సంవత్సరాలు. కారణం 6 మాసాలు ఎవరో ఒక సబ్ కలెక్టర్ గారిని తీసుకురావడం, చైర్మన్ పెట్టడం, ఆయనకి అవకాశం చేసుకునేటప్పటికి ఇంకొక ఆయన తీసుకురావడం, మళ్ళీ ఆయన చేసుకుంటే మళ్ళీ బోర్డుని తీసుకురావడం. ఆ బోర్డు కూడా ఈ బ్యాంకుని ఎలా డెవలప్ చేయాలి, ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ని ఎలా మనం అందరిలో మన్నలు పొందాలని లేకుండా వాళ్ళ ఆలోచనే వేరే ఆలోచనగా ఉండేది. మాకు 7 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చింది. అలాగే ఎవరైనా సరే ఈ 5 సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి బ్యాంకుకి సంబంధించిన డబ్బు తస్కరించినా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా వసూలు చేస్తాను నేను, అందులో ఏమీ తేడా లేదు.
అర్బన్ బ్యాంక్ ఓటర్లు అందరూ నమ్మారు కాబట్టి ఎంత గొప్ప మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారు. ఎంత మెజార్టీ ఇచ్చి గెలిపించారు అంటే మా మీద చాలా బాధ్యత పెట్టారని అర్థం. పూర్తిగా ఈ బ్యాంకు గత 5 సంవత్సరాలుగా ఎంత నష్టపోయిందో, ఎన్ని డిపాజిట్స్ వెనక్కి వెళ్ళిపోయాయో ప్రతి ఒక్క ఖాతాదారులు కూడా గమనిస్తూనే ఉన్నారు. వైఎస్ఆర్సిపి ఎలక్షన్ పెట్టకుండా ఈ 5 సంవత్సరాలు కాలయాపన చేసి కోర్టు వారు కూడా మీరు ఎలక్షన్స్ పెట్టండి అని ఆర్డర్ వేసిన చట్టం అంటే లెక్కలేదు, కోర్టు అంటే భయం లేదు. వారి స్వార్థం కోసం వారి కార్యకర్తల్ని నామినేటెడ్ బాడీ కింద వేసేసి వాళ్ళ ఇష్టారాజ్యం చేసేస్తుంటే కనీసం మీరు కనీసం ఎంత గౌరవంగా మీకు పదవులు ఇచ్చామో మన పార్టీకి కానీ మాకు కానీ మంచి పేరు తీసుకురండి అన్న నాయకులు ఎవరు లేరండి ఆ పార్టీలో.
మీరు గమనించినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అక్రమాల, దౌర్జన్యాలు, దోపిడీలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను భయభ్రాంతులు చేశారు. అదే విధంగా ఈ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే దాంట్లో ఖాతాదారుల్ని, ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేసి ఈ బ్యాంక్ని కోలుకోలేనంత స్థితికి కిందకి దిగజార్చడం జరిగింది. ప్రజలు ఇదంతా గమనించి 2013 నుంచి 18 వరకు చల్లా శంకర్రావు గారు ఈ బ్యాంక్ ఏం చేశారనేది ఆలోచించి ఒక పటిష్టమైన నమ్మకంతో 20,000 మంది ఓటర్స్, ఓ పక్కన వర్షం 4 రోజుల నుంచి, ఓ పక్కన బురద, అయినా సరే ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవ్వరూ లెక్క చేయకుండా కేవలం ఒకే ఒక మాట, నమ్మకం. ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినట్లయితే మళ్ళీ ఈ బ్యాంక్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, మనకు మంచి రోజులు వస్తాయి. పేదవారు, మధ్య తరగతి వారు, దిగువ మధ్య తరగతి వారు సభ్యులుగా ఉన్నటువంటి ఈ బ్యాంక్ని అభివృద్ధి చేయాలంటే ఒక చల్లా శంకర్రావు గారు వారి అనుచర గణమే చేయగలుగుతున్న ఉద్దేశంతో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఓట్లు వేసి why not 12 అనే దాన్ని ఖచ్చితంగా 12 12 ఇచ్చారు.